మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను, చైతు అర్జున్ టైల్స్. రెసిపీలోకి వెళ్తే నేను ఇందాక ఇంతకుముందు ఒక వీడియో చేశానండి, anapakaya కూర మసాలాతో పెట్టి ఆలుతో. సేమ్ ఇది కూడా అదే ప్రాసెసే, కాకపోతే ఇది పైన తొక్క ఉంటుంది కదండి, అవి నా నైట్ ఓవర్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ వాటిని పితకబ్యాళ్ళు అంటారండి. మా సైడ్ అయితే వీటిని పితకబ్యాళ్ళు అని అంటారు. నవ్వకండి గైస్, ప్రామిస్ అంటే వీటిని అలానే అంటారు. టేస్ట్ మాత్రం ఆ కూర కన్నా ఈ కూర చాలా అద్దిరిపోతుంది, ట్రస్ట్ మీ గైస్. దీన్ని దోశతో, పూరితో, ముద్దతో, రైస్తో, మీరు ఏ వే దేంతో అయినా తినండి. అస్సలు ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని తింటారు. ప్రాసెస్ అయితే సేమ్ అండి, కాకపోతే చిన్న కరెక్షన్, ఆ పితక బ్యాళ్ళని చేసుకోవడం అంతే. నైట్ వాటిని సోక్ చేసి మార్నింగ్ వాటి పొట్టు తీసి డైరెక్ట్ కూర చేసుకోవడమే గైస్. నేనైతే దోశతో కుమ్మేశాను. Okay bye, thank you for watching. Like, share and comment.